సూళ్లూరుపేటలో వెలసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ నాగేశ్వర స్వామి ఆలయంలో బుధవారం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భముగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం వైభవముగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు సునీల్ కుమార్ శర్మ పర్యవేక్షణలో వేదపండితులు శాస్త్రోక్తముగా స్వామి అమ్మవార్లకు నూతన వస్త్రాలు సమర్పించి కన్యాదానం చేసి జీలకర్ర బెల్లం పెట్టి మాంగళ్యధారణ జరిపించి తలంబ్రాల వేడుకను జరిపించారు. కళ్యాణ ఉభయదాతలు పర్వతరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, ఆలయ చైర్మన్ తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి దంపతులుతో పాటు ఆలయ పాలకమండలి సభ్యులు కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం జరిగింది. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంచిపెట్టారు.
శ్రీ గంగా పార్వతీదేవి సమేత నాగేశ్వర స్వామి మహాదేవస్య లీలా వినోదనార్థం సుబ్రహ్మణ్య షష్ఠి మహాసందర్భేన ప్రమద మహాజనేభ్యో దేవేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిధిభ్యో నమో నమః.
వెలిగించి.
కంఠే బధ్నామి సుభగే సాజీవ.
అనంతరం పార్వతీసుతాయ ఇదం ఇదమర్ఘ్య ఇదమాచమనీయం సమర్పయామి. బ్రహ్మండలంతో ఒక ముడిని వేస్తారు. ముడి వేసిన తర్వాత ఇద్దరు కూడా పూలమాలలు మార్చుకుంటారు. స్వామివారికి కూడా తలంబ్రాక్షతలు పోస్తారు. అసలైనటువంటి ఘట్టం ఎక్కడంటే వివాహం మొత్తం మీద కూడా ఆ అక్షతల్ని అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఉండేటప్పుడు ఆహారం వేసుకుని ఆహారం స్వీకరించడం కానీ చేయాలి. ఆ తలంబ్రాక్షతలు వేయిస్తారు. ఆ తర్వాత ఉభయదాతలు ఎవరైతే ఉంటారో దానానికి వెళ్దాం. ఈ ఘట్టం పూర్తయ్యేంత వరకు కూడా కొంచెం ఇప్పటి వరకు ఎంత ఓపికతో అయితే ఉన్నారో అంతే ఓపికతో ఉండి స్వామివారి కృపకు పాత్రులై స్వామివారి తలంబ్రాక్షతలు స్వీకరించి స్వామి కృపకు పాత్రులు కాగలరు. మనవి అన్నదానంలో కూడా కొంచెం స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మరొక క్షణంలో ప్రారంభించబోతున్నాం.